తూర్పు వీధి జనంతో జాతర మహోత్సవంలో భాగంగా విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి ధర్మకర్తల మండలి సభ్యులు మోరు శ్రావణి దశరథ్ ఆధ్వర్యంలో అమ్మవారికి భారీగా సారె వంకినేని వారి ఇంటి నుండి ర్యాలీగా వచ్చి తూర్పు వీధిలోని గంగానమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి సారె సమర్పించారు. ఈ కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని సతీమణి రాధ మరియు ప్రముఖులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కొలుపుల కమిటీ అధ్యక్షులు వంకినేని భానుప్రకాష్ వీరికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి వద్ద నైవేద్యాలు సమర్పించారు.
పోతురాజు బాబుల జై జయ జయ.
ఏలూరు జాతరలో అమ్మవారి మహిమలే.
భక్తుల హృదయాలలో భక్తి జ్వాలవే.
మోగులు మార్మోగే వేళ, వీధులన్నీ దివ్య మందిరాలే. పసుపు కుంకుమతో అమ్మవారి పాదాలు,
అభయమిచ్చే తల్లి కరుణ సాగరాలు.
గంగానమ్మ తల్లి గంగలై పొంగెను.
గ్రామ గ్రామాన శాంతి చల్లెను.
ఆది మహాలక్ష్మి ఐశ్వర్యం నింపెను.
పేదల ఇళ్లలో వెలుగులు వెలిగేను.
శ్రీ గంగనమ్మ తల్లి జయ జయ జయ.
శ్రీ ఆది మహాలక్ష్మి తల్లి జయ జయ.
శ్రీ వినుకొండ అంకమ్మ తల్లి జయ జయ.
శ్రీ పోతురాజు బాబుల జయ జయ జయ.
వినుకొండ అంకమ్మ ఉగ్రరూపమై దుష్ట శక్తులను ధరించునమ్మా.
తీర్పు చెప్పే తల్లి న్యాయ దేవత,
భక్తుల కాపాడే శక్తి స్వరూపిణి.
పోతురాజు బాబులు ముందుకు నడిచే,
తాళాల మేళంలో గజ్జెల మ్రోగే,
వేట కత్తి చేత పట్టి ఊరేగే వేళ,
భయాలన్నీ దూరమయ్యే క్షణమే.
ఓ అమ్మా, అమ్మా, అమ్మా.
ఏలూరు జాతరలో మాకు దిక్కు నువ్వమా.
ఓ
టైంలో ఇంద్రకీలాద్రి నుండి దుర్గామల్లేశ్వర దేవస్థానం అయిన బోర్డు మెంబర్ గారు ఒకసారి సమర్పించడం జరిగింది. ఈ రోజున ఈ తూర్పు వీధి జాతర అనేటువంటిది ఎన్నో ఏళ్ళ నుండి జరుగుతున్న చరిత్రే. అలాగే అమ్మవారిలో మనకి మెయిన్ మన ఆంధ్రాలో ఇంద్రకీలాద్రి నగరం ప్రపంచవ్యాప్తంగా ఉన్నది. అలాగే ఈ జాతర కూడా, తూర్పు వీధి జాతర కూడా చాలా ప్రసిద్ధిగాంచింది. కాబట్టి ఇవాళ ఈ మోరు శ్రావణి గారు మెంబర్ అయిన సారి సమర్పించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం.
నూట యాభై సంవత్సరాల వంటి ఘనచరిత్ర కలిగినటువంటి ఈ తూర్పు వీధి గంగానమ్మ జాతర ఏడు సంవత్సరాలకు ఒకసారి ఈ గ్రామ ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేసుకుంటూ ఉంటారు. అటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ అయిన నేను శ్రీ తూర్పు వీధి గంగానమ్మ వారికి సారి తీసుకురావడం చాలా అదృష్టంగా ఉంది. ఈ సంబరాలు ప్రతి ఒక్కరూ కూడా ఎంత ఘనంగా నిర్వహించుకుంటున్నారో చూస్తుంటే మనసుకి చాలా ఉత్సాహంగాను ఉల్లాసంగా కూడా ఉంది. ఈ అమ్మవారి దీవెనలు మనందరి మీద కూడా చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించినటువంటి ఆ అమ్మవారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వంకినేని భాను గారికి, అలాగే కమిటీ మెంబర్లందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గంగానమ్మ అమ్మవారి జాతరలో ప్రతి ఒక్కరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి పాల్గొవాలని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్నాను.